ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక టాపిక్ అనుమానం. అనుమానం, అనుమానమే పెనుపోతు, అనుమానమే పెనుభూతం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఈ అనుమానంతో చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. తనపై తనకు అనుమానం, తన భర్తపై తనకు అనుమానం, తన భార్యపై తనకు అనుమానం, తన పిల్లలపై తనకు అనుమానం, తన బాస్పై తనకు అనుమానం, తన ఎంప్లాయీపై తనకు అనుమానం, తను చేసే జాబ్ మీద అనుమానం, తను వెళ్ళే రూట్లో అనుమానం, తను ఎక్కే ఆటో మీద అనుమానం, తను ఎక్కే బస్సులో అనుమానం, తను ఎక్కే ట్రైన్లో అనుమానం. ఇలాగా అనుమానాలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్స్ ఉంటాయి. కానీ ఒక భార్యాభర్తల మధ్య, వారి మధ్య ఈ అనుమానం అనేది ఉండటం వల్ల చాలా ప్రాబ్లం అన్నమాట. ఓకే, సో ఏమవుతుందంటే ఈ అనుమానం వల్ల ఆ జీవితంలో నిజాయితీ కోల్పోతాం, జీవితంలో ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమ అనురాగాలు కోల్పోతాం, జీవితంలో ఒకరి మీద ఒకరున్న ఎఫెక్షన్ కోల్పోతాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈ అనుమానం అనేది ఎవరో ఒక చిన్న ఒక రాయి ఎట్లా వేస్తారు. ఓకే, మీ ఆయన ఆఫీస్కి వెళ్తున్నాడు నిజంగానే, ఎక్కడో ఒకసారితో కనపడ్డాడు, ఒక బేకరీ దగ్గర కనపడ్డాడు, అది ఒక పార్కులో కనపడ్డాడు, మీ ఆయన బండి మీద ఎవరో లేడీ ఉన్నారు. ఇట్లాగా నెగిటివ్ సెన్స్తో ఒక భర్త మీద ఎవరో ఒకళ్ళు ఒక పుకారు, ఒక రాయేస్తారు. మీ ఆయన ఇవాళ డ్యూటీకి వెళ్ళాడా, నీ ఆఫీస్కి వెళ్ళాడా అని నెగిటివ్గా మాట్లాడతారు. అవునా, ఆఫీస్కి వెళ్ళాడా, డ్యూటీకి వెళ్ళాడా, నిజంగా క్యాంప్కి వెళ్ళాడా, ఇట్లాగా ఒక డౌట్ రేజ్ చేయటం ద్వారా భార్యకు లేనిపోయిన అనుమానాలు వస్తాయి. అమ్మో, మా ఆయన నిజంగా ఆఫీస్కి వెళ్ళట్లేదేమో, డ్యూటీకి వెళ్ళట్లేదేమో, బిజినెస్కి వెళ్ళట్లేమో, క్యాంప్కి వెళ్ళట్లేదేమో, క్యాంప్ అని చెప్పి ఎక్కడికో వెళ్తున్నాడు, డ్యూటీకి అని చెప్పి ఎక్కడికో వెళ్తున్నాడు, సో ఆఫీస్కి అని చెప్పి ఎక్కడికో వెళ్తున్నాడు అని భర్త మీద భార్యకు అనుమానం. ఆ అనుమానం కలిగించేది చుట్టుపక్కల చెప్పిన వాళ్ళు చెప్తారు చూసావు, చుట్టుపక్కల అమ్మలక్కలు వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. వాళ్ళు చెప్పిన మాటను వీళ్ళు మనసులో పెట్టుకొని ఇంటికి రాగానే రోజు చక్కగా వేడి నీళ్ళు, చక్కగా వేడివేడి అన్నం వడ్డించే భార్య ఆ రోజు వేడి నీళ్ళు తోడదు, ఆ రోజు వడ్డించదు, ఆ రోజు సరిగా మాట్లాడదు. నీకు అన్నీ కూడా నువ్వే చేసుకోవాలి. ఏంది ఇలా ఉంది నా భార్య, ఏంది ఇలా ఉంది, ఇవాళ ఏంది ఇలా ఉందని అని నువ్వు డౌట్ పడుతూ ఉంటావు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకో, డియర్ మేడమ్స్ గుర్తుపెట్టుకోండి, నీ భర్త మీద నీకు అనుమానం అనేది రాకూడదు. అనుమానం వచ్చిందంటే అది ఎవరో ఒకళ్ళు చెప్పుడు మాటల వల్ల అనుమానాన్ని అనుమానించి నీ భర్తను అడగకూడదు. నిజంగా లైవ్లో నీ మనస్సు, నీ మనస్సాక్షి చెప్తా ఉండేది, నా భర్త తప్పు చేస్తున్నాడా లేదా, నా హస్బెండ్ తప్పు చేస్తున్నాడా లేదా అని నీ మనస్సాక్షి చెప్పినప్పుడు ఖచ్చితంగా పర్సనల్గా ఆయన్ని అడుగు, పర్సనల్ అడుగు. పర్సనల్గా మీరిద్దరూ ఒంటరిగా ఉన్నప్పుడు వాటిని క్లారిఫై చేసుకుంటూ నీకు క్లారిఫై వస్తుంది. ఒకవేళ నీకు అనుమానం ఉందని 10 మందిలో ఇంట్లో పెద్ద పెద్దగా అరిచి అతని మీద చిరాకు పరాకు పడి ఏదో ఒకటి ఇసిరేసి, అట్ల కర్ర రొట్టెల కర్రలు ఇసిరేసి భర్తను చికాకు తెప్పించొద్దు. నీకోసం రోజంతా పనిచేసి బయటికి వెళ్ళి ట్రాఫిక్లో సో బండి మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆఫీసులో ఎన్నో చికాకులు ఉంటాయి, ఎన్నో చికాకులు ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ప్రియమైన సిస్టర్స్ గుర్తుపెట్టుకోండి, నీ భర్త కష్టపడుతుందే నీకోసం, నీ భర్త కష్టపడుతుందే, నీ భర్త శ్రమ పడుతుందే నీకోసం, నీకోసమే డ్యూటీ చేస్తున్నాడు, నీకోసం ఆఫీస్కి వెళ్తున్నాడు, నీకోసమే డబ్బులు సంపాదిస్తున్నాడు. అటువంటి భర్త మీద అనుమానంతో ఎవరో ఏదో చెప్పారని చెప్పుడు మాటలు విని నువ్వు నీ భర్తను కోల్పోతావు, నీ భర్తను మిస్ అవుతావు, నీ భర్తకు బాధ కలిగిస్తావు, నీ భర్త మనసును నొప్పిస్తావు. గుర్తుపెట్టుకో, చెప్పుడు మాటలు వినొద్దు, వినొద్దు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, నీ భర్త ఏదైనా తప్పు చేశాడంటే ఖచ్చితంగా నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకొని క్లారిఫై చేసుకోండి. అంతరాలు పెంచుకోవద్దు. ఎవరెవరో ఏదో చెప్పారని చెప్పుడు మాటలు విని నీ భర్తను అనుమానించొద్దు, అవమానించొద్దు నలుగురిలో. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డియర్ మేడమ్స్ గుర్తుపెట్టుకోండి, నీ భర్త నీ కుటుంబానికి వెన్నుపూస లాంటి వాడు, నీ కుటుంబానికి పిల్లర్, నీ కుటుంబానికి ఆర్థికంగా అన్ని విషయాల్లో సపోర్ట్ చేసే ఒక పర్సన్, ఒక కుటుంబం అనే బండిని లాగే ఒక ఎద్దు లాంటి వాడు అనమాట, ఒక ఆక్స్ లాంటి వ్యక్తి. డియర్ ఫ్రెండ్స్, దయచేసి ఎద్దు లాంటివాడని అంటాను మీరు దయచేసి అనుకోవద్దు. కష్టపడే తత్వం మగాడిది, కష్టపడే తత్వం భర్తది, కష్టపడే తత్వం కుటుంబ యజమానిది. కాబట్టి అటువంటి కుటుంబ యజమాని పట్ల నీకేదైనా అనుమానం కలిగితే, ఎవరైనా చెప్పిన మాటలు విని నువ్వు ఒకవేళ అడగాలనుకుంటే పర్సనల్గా అడుగు, ఎవరి మధ్య అడగొద్దు. అందరూ ఉన్నప్పుడు నువ్వు నిలదీయొద్దు, నువ్వు కాలర్ పట్టుకోవద్దు, నువ్వు రకరకాలుగా ఆయన్ని మానసికంగా కృంగింప చేయొద్దు. నువ్వు ఏదైనా నీకు డౌట్ ఉంటే పర్సనల్గా అడుగు, మీ ఇద్దరు ఒంటరిగా ఉన్నప్పుడు అడగండి. దయచేసి గుర్తుపెట్టుకోండి, నీ భర్త పరువు నువ్వే బజారును వేసుకోవద్దు, నీ కుటుంబాన్ని నువ్వే బజారును వేసుకోవద్దు, నీ కుటుంబ పరువు నువ్వే తీసుకోవద్దు. నువ్వు జ్ఞానము కలిగిన స్త్రీవి. నీ కుటుంబానికి నీ భర్త ఎలాగైతే ఆర్థికంగా బయటికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి మీ అవసరాలు తీరుస్తాడో, కుటుంబానికి నువ్వు యజమానివి కాబట్టి, కుటుంబానికి హోమ్ మినిస్టర్ కాబట్టి, ఎలా నా భర్తను ట్యాకిల్ చేయాలి, ఎలాగ నా భర్తని ఈ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలని నీకు తెలుసు. ఎవరో మాటలు వినొద్దు, అతి ముఖ్యంగా చెప్పుడు మాటలు వినొద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి, అనుమానించొద్దు, అవమానించొద్దు. నీ భర్త ఎప్పటికీ నీ భర్తే. తనని ఏదైనా అడగాలన్నప్పుడు నువ్వు పర్సనల్గా అడిగి నువ్వు క్లారిఫై చేసుకో. ఫ్రీ అవు, ఫ్రీ అవు, మైండ్లో ఫ్రీ అవు, ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. ఓకేనా? ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. మీ JP.